ఇక అనకాపల్లి జిల్లా చోడవరం గ్రామానికి చెందిన చందక రవి యుద్ధానికి బయలుదేరాడు. మ్యారేజ్ కోసం సెలవులపై వచ్చిన రవికి ఆర్మీ నుంచి కాల్ రావడంతో యుద్ధానికి పయనమయ్యాడు. ఈ నేపథ్యంలో దేశ ప్రజలు భయపడొద్దని భరోసా ఇచ్చాడు. దేశం కోసం తమ ప్రాణాలు ఇవ్వటానికైనా సిద్ధమన్నారు జవాన్ రవి. రైట్, ఇక ఇదే విషయం గురించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ చంద్రశేఖర్ లైవ్ లో అందిస్తారు. చెప్పండి చంద్రశేఖర్, పెళ్లి కోసం వచ్చిన జవాన్కి వెంటనే పిలుపు రావడంతో వెళ్ళటం జరుగుతోంది. అయితే అసలు ఆయన వివరాలు ఏంటి, ఏ ఊరు, ప్రస్తుతం ఎక్కడున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు ఆయన?
Yeah, good evening Durga. ఏదైతే పుడితే భారతదేశంలోనూ పుట్టాలి, ప్రాణాలు ఇస్తే భరతమాత కోసమే ఇవ్వాలంటూ కూడా కొంతమంది ఆర్మీ జవాన్లు అయితే ఇప్పటికీ కూడా పరితపించిపోయినటువంటి పరిస్థితులు ఎన్నో ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఆ ఏదైతే దేశమంటే మట్టి కాదై, దేశమంటే మనుషులోయ్, ఒట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మీద తల పెట్టబోయ్ అనేటటువంటి ఏదైతే ఈ పద్యాలు ఉన్నాయో ఇవన్నీ కూడా మన భారతదేశానికి సంబంధించినటువంటి మన భారత పౌరులు కానీ లేదా మన భారతదేశానికి ఆ స్వాతంత్రం కోసం పారా పోరాడినటువంటి స్వాతంత్ర సమరయోధుల కోసం కానీ లేదా ఇప్పుడు జరుగుతున్నటువంటి యుద్ధాన్ని ఎదుర్కొనేందుకు వెళ్తున్నటువంటి మన భారతదేశ సైనికుల కోసం కానీ ఇవన్నీ కూడా రచించి ఉంటారంటూ ఇప్పుడైతే పూర్తిగా కూడా అవగతమవుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే భారత్ పాకిస్తాన్ మధ్య కూడా యుద్ధ వాతావరణం అయితే కొనసాగుతుంది. ఇప్పటికే పాకిస్తాన్ కాల్పులకైతే తెగబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే పాకిస్తాన్ కాల్పులను కూడా పూర్తిగా భారతదేశానికి సంబంధించినటువంటి త్రివిధ దళాలు కూడా వీరోచితంగా పోరాడి ఎదురొడ్డి కూడా నిలబడి వాటిని అన్నింటినీ కూడా చిత్తు చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో భారతదేశానికి సంబంధించినటువంటి కొంతమంది ఆర్మీ సంబంధించినటువంటి జవాన్లు కానీ లేదా ఇతర విభాగాలకు సంబంధించినటువంటి జవాన్లు వీరంతా కూడా కొద్ది రోజుల క్రితం సెలవులపైన రావడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇటు ఉమ్మడి విశాఖ జిల్లాకు సంబంధించినటువంటి అనకాపల్లి జిల్లా, ప్రస్తుతం ఉన్నటువంటి అనకాపల్లి జిల్లా ఆ చోడవరం మండలానికి సంబంధించినటువంటి చందక రవి అనేటటువంటి ఒక నవ యువకుడు ఆ ఆర్మీలో అయితే ఇటీవల కాలంలోనే జాయిన్ అవ్వడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో కొంతకాలం కూడా ఆయన సర్వీస్ అయితే అందించారు. సేవలు అందించిన అనంతరం కూడా వివాహం చేసుకునేందుకైతే తన స్వగ్రామం ఆ చోడవరం అయితే రావటం జరిగింది. ఈ నేపథ్యంలో ఏదైతే పాకిస్తాన్ అయితే కాల్పులకు తెగబడుతున్నటువంటి వార్త ఏదైతే ఉందో తనను పూర్తిగా కూడా కలచివేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కూడా సెలవుల పైన ఉన్నటువంటి వారందరూ కూడా రావాలి అంటూ రీకాల్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో చందక రవి అయితే భారతదేశానికి సేవలు అందించేందుకు తన ప్రాణాలని ఎదురొడ్డి నిలబడి పోరాటం చేసేందుకు పాకిస్తాన్ పైన పోరాటానికి వెళ్ళేందుకు కూడా సిద్ధమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇటీవల కాలంలో చూసుకుంటే ఎక్కువ శాతం యువకులు పెళ్లిపైన ఎక్కువ ఆశలు పెట్టుకున్నారు పెట్టుకున్నటువంటి నేపథ్యంలో రవి లాంటి ఒక యువకుడు పూర్తిగా తన పోతే తన ప్రాణాలే పోతాయి, తన భరత మాతను కాపాడుకుంటాను, తన భారతదేశాన్ని రక్షించుకుంటాను, తన ప్రధానమంత్రిని నూట నలభై కోట్ల ప్రజలను కూడా రక్షించుకుంటానంటూ కూడా ఈరోజైతే ముందుకొచ్చారు. ఈ నేపథ్యంలోనే మరికొద్ది సేపట్లో ఆయన అనకాపల్లి నుంచి కలకత్తా అయితే వెళ్ళనున్నారు. అక్కడి నుంచి వెళ్ళి ఆయన బెటాలియన్లో జాయిన్ అవనున్నారు. అయితే ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు పూర్తిగా వీరోచితంగా కూడా ఆయన పోరాటం కూడా కొనసాగేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే పాకిస్తాన్కి సంబంధించినటువంటి కొంతమంది ఆర్మీ వాళ్ళు, పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు పంచెలు ఎగ్గొట్టుకున్న పరిస్థితి అయితే ఉంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే బెలూచిస్తాన్లో పాక్ ఆర్మీని అయితే పంచెలు ఎగ్గొట్టించి మరి పరిగెట్టించినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి.
రైట్
ఈ నేపథ్యంలో రవి కూడా ప్రస్తుతం అయితే ఈరోజు ఇక్కడ నుంచి వెళ్తున్నారు. పూర్తిగా పాకిస్తాన్ సంబంధించినటువంటి
రైట్ రైట్ చంద్రశేఖర్, ఒక్క నిమిషం మీరు లైన్ లో ఉండండి. మనతో పాటు జవాన్ రవి ఉన్నారు, ప్రస్తుతం ఆయనతో మాట్లాడదాం. ఓకే రవి గారు నమస్తే అండి. రవి గారు నమస్తే, చెప్పండి, మీరు పెళ్లి కోసం ఇంటికి వచ్చారు, అలాగే పిలుపు అయితే రావడంతో వెంటనే బయలుదేరుతున్నారు అంటున్నారు. ఎస్, మ్యూట్ లో ఉంది మీరు రవి గారు, ఫోన్ వాల్యూమ్ పెంచండి, వాల్యూమ్. ఓకే రవి గారు వినిపి వినిపిస్తోందా రవి గారు?
ఉమ్, చెప్పండి మేడం.
నమస్తే అండి.
నమస్తే మేడం.
నమస్తే అండి. మీరైతే పెళ్లి కోసం ఇంటికి రావడం జరిగింది అంటున్నారు, అలాగే యుద్ధ భయం నేపథ్యంలో పిలుపు రావడంతో వెళ్తున్నారు అంటున్నారు. మరి ఎలా ఉంది ప్రస్తుత పరిస్థితి అండి అక్కడ, ఏంటి అసలు విశేషాలు?
అదే మేడం అదే మేడం మ్యారేజ్ పర్పస్ మీద లీవ్కి వచ్చాను. మళ్ళీ తిరిగి యూనిట్ నుంచి రీకాల్ రీకాల్ రావడం జరిగింది మేడం. అందువల్ల నేను మళ్ళా యూనిట్ తిరిగి వెళ్ళడం జరుగుతుంది మేడం.
ఓకే, అంటే ఎప్పుడు వచ్చారండి మీరు అక్కడి నుంచి ఊరికి?
వన్ టెన్ డేస్ అవుతుంది మేడం. తిరిగి మళ్ళీ పిలిచారు, రీకాల్ చేశారు మేడం యూనిట్ నుంచి.
ఓకే, పెళ్ళి ఎప్పుడండి మీది, ఏ డేట్నా అండి?
ఇంకా చూస్తున్నారు మేడం. నెక్స్ట్ మంత్ మళ్ళీ మ్యాచింగ్స్ అవుతాయి మేడం.
ఓకే అండి, సో మీరు పెళ్లి కోసం వచ్చారు, సడన్ గా పిలుపు రావడంతో అయితే వెళ్తున్నారు. సో ఎప్పుడు బయలుదేరుతున్నారండి?
ఈరోజు సాయంత్రం మేడం బయలుదేరుతుంది.
ఈరోజు. ఓకే, ఈరోజు ఎప్పుడు చేరుకుంటారండి? అంటే ఏ ఏరియాకి వెళ్తున్నారు మీరు? Kashmira,
Calcutta border madam, Calcutta West Bengal.
Calcutta బార్డర్కి వెళ్తున్నారా? ఓకే అండి, ఎప్పటి వరకు చేరుకుంటారు మీరు?
Yes madam.
బార్డర్కి వెళ్ళేసరికి ఏ టైం పడుతుంది
ఈరోజు సాయంత్రం ట్రైన్ మేడం. రేపు ఈవినింగ్ కల్లా నేను కలకత్తా చేరుకుంటాను
చేరుకుంటారు? సో మరి ఇప్పుడు ప్రస్తుతము పాకిస్తాన్కి భారత్కి మధ్య చాలా యుద్ధ పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో మీరు ఈ పరిస్థితుల గురించి మీరేమంటారు? మన భారత సైన్యం మరి ఖచ్చితంగా తీవ్రంగా వాళ్ళని ప్రతిఘటిస్తోంది, తిప్పి కొడుతుంది వాళ్ళ ప్రతి వాళ్ళు ప్రయోగించిన ప్రతి మిస్సైల్ని. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మేడం. భారతదేశ ప్రజలు భయపడాల్సిన అవసరం లేదు మేడం.
ఎస్ అండి, ఖచ్చితంగా చెప్పండి.
మేము ఉండగా మేము తిరిగి రీకాల్ చేశారు. మేము యుద్ధానికి పాకిస్తాన్ యుద్ధాన్ని చేయడానికి మేము వెళ్తున్నాం.
ఓకే రవి గారు నమస్తే సార్.
నమస్తే సార్.
రవి గారు నమస్తే.
నమస్తే సార్. నమస్తే.
నేను ఒక భారతదేశంలో పుట్టాను. మీలాంటి మీలా మీలాంటి వాళ్ళు ఉన్నటువంటి సమయంలో పుట్టినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఒక భారతీయుడిగా కూడా నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. మీరు సెలవులపై వచ్చి మళ్ళీ ఇక్కడ నుంచి యుద్ధానికి రీకాల్ వచ్చిన వెంటనే బయలుదేరారు. మాకు చాలా సంతోషంగా ఉందండి. సార్, మీరు ఎంతకాలం సార్ అయింది జాయిన్ అయ్యి?
అదే సిక్స్ అండ్ సెవెన్ అవుతుంది sir. Six and half seven
ఆరున్నరేళ్ళు ఆరున్నరేళ్ళు అవుతుంది. ఈ ఆరున్నరేళ్ళలో కూడా పాకిస్తాన్ అయితే చాలాసార్లు దాడులకు పాల్పడింది. అయితే ఇప్పుడు పూర్తిగా కూడా సాధారణ ప్రజలపైన దాడులకు పాల్పడుతుంది. దీన్ని మనం ఏ విధంగా ఎదుర్కోవాలంటారు?
సార్ ఈ ప్రజలు ఈ దాడులు మాత్రం చాలా జరుగుతున్నాయి. డ్రోన్ల ద్వారా మన డ్రోన్ల ద్వారా దాడులు చేస్తున్నారు. ఇవన్నీ ప్రస్తుతం అరికట్టాలంటే ఇక్కడ నుంచి ప్రజలు ప్రజలందరూ చేయాల్సిన అంటే వీడియోలు ఇవన్నీ షేర్ చేయడం, ఇవన్నీ ఇప్పుడు కాన్వాయ్ వెళ్తుంటాయి సార్, వెహికల్స్ కాన్వాయ్ వెళ్తుంటే ఇవన్నీ వీడియోలు అటు షేర్ చేయడం అన్నీ తగ్గించుకోవాలి సార్ కొంచెం. దీనివల్ల దాడులు కూడా తక్కువ.
అవును, అలాగే అలాగే ఇటీవల కాలంలో కొంతమంది టెరిటోరియల్ ఆర్మీని కూడా మన భారత ప్రభుత్వం సిద్ధం చేయబోతుంది మీలాంటి వాళ్ళందరికీ సేవలు అందించేందుకు. దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
అవును సార్, టెరిటోరియల్ ఆర్మీ అవుతుంది సార్. టెరిటోరియల్ ఆర్మీ కూడా సేమ్ సార్, ఆర్మీ లాగే అది కూడా, వీళ్ళు కూడా same purpose sir. Territorial army కూడా వాళ్ళు కూడా సేవలు చాలా అందిస్తున్నారు సార్.
ఇప్పటికీ చాలామంది యువత ముందుకు వస్తున్నారు, భారత ఆర్మీ పైన కూడా ఆసక్తి చూపిస్తున్నారు.
ఆర్మీ ఆర్మీ ఆర్మీతో ఆర్మీతో కలిసి టెరిటోరియల్ ఆర్మీ కూడా రెండు కూడా సేవలు రెండు.
దీన్ని ఏ విధంగా చూసుకోవచ్చు అంటారు?
అవును
మీ ఇప్పుడు మీరు బయలుదేరుతుంటే మీ ఇంటి నుంచి ఏమని చెప్పారు సార్? మీ ఇంటి నుంచి అన్న, వదిన, అమ్మ నుంచి ఎలాంటి ఆశీర్వాదం ఇచ్చి మిమ్మల్ని పంపిస్తున్నారు?
అదే సార్, నా దేశం కోసం నేను తిరిగి మేము బోర్డర్ కోసం పాకిస్తాన్ గురించి యుద్ధం చేయడానికి నేను తిరిగి నా యూనిట్కి తిరిగి వెళ్ళడం వెళ్తున్నాను సార్. మా ఇంట్లో ప్రజలను కూడా నా దేశం కోసం నేను ప్రాణమైనా ఇస్తానని చెప్పేసి ఇంటి దగ్గర చెప్పేసి నేను వెళ్తున్నాను సార్ బోర్డర్కి.
నూట నలభై కోట్ల మంది ప్రజలకు మీరు ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు మన భారత సైనికులుగా?
నా భారతదేశం ఇండియన్ ఆర్మీ ఉన్న వరకు భారతదేశం ప్రజలు భయపడడానికి అవసరం లేదు సార్.
రైట్ రవి గారు,
అది మేము పక్కా హామీ ఇస్తున్నాం సార్.
ధన్యవాదాలు సార్. మీరు ఈరోజు ప్రైమ్ నైన్తో మాట్లాడడం కూడా చాలా సంతోషంగా ఉంది.
రైట్ రైట్ రవి గారు, మీరు ఇప్పుడు అఫ్ కోర్స్ జవాన్లు ఉన్నారు అనే ఒక ధైర్యంతోనే ఇక్కడ మేము అందరం ప్రశాంతంగా ఉన్నాము, ఖచ్చితంగా నిద్ర ప్రశాంతంగా నిద్రపోతున్నాం అని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మరి అసలు ఆ దాడుల్ని ఎలా తిప్పి కొడతారు? ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది? మీరు వెళ్ళిన తర్వాత ఎలాంటి ప్రతిఘటన ఎదురవుతుంది అనుకుంటున్నారు?
మేడం ఇప్పు ఇప్పటికే అక్కడ మన బోర్డర్లో చాలా విస్ఫూర్తమైన చాలా ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి మేడం.
ఎస్,
అందులోని నేను వెళ్ళి కూడా వాళ్ళతో కొంచెం సహకారం తీసుకుంటామని కోరుకుంటున్నాను మేడం.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా మాకు ఆ నమ్మకం అయితే ఉంది. సో మరి మీరు అంటే మీరు ఎలాంటి ఆయుధాలు, మీ మీరు ఎలాంటి రైఫిల్స్ యూజ్ చేస్తూ ఉంటారండి అక్కడ?
మేడం నేను అందులో డ్రైవింగ్ చేస్తుంటాను మేడం. దా డ్రైవింగ్లో చేస్తూ ఫైరింగ్ కూడా చేస్తూ ఉంటాం మేడం.
ఫైరింగ్ కూడా చేస్తూ ఉంటారా? ఓకే, అంటే సిక్స్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి మీరు కోల్కతాలోనే అక్కడనే వర్క్ చేస్తూ ఉంటారా, బార్డర్స్ చేంజ్ అవుతూ ఉంటారా?
అవును మేడం. లేదు మేడం, నేను జమ్మూ శ్రీనగర్లో వర్క్ చేశాను, రాజస్థాన్లో కూడా బికనీర్ వర్క్ చేసి వచ్చాను మేడం.
సో ఇప్పుడే
తర్వాత నేను కలకత్తా ట్రాన్స్ఫర్ అయ్యాను.
సో ఇప్పుడైతే కోల్కతా, ఒకవేళ అవసరమైతే వేరే రాష్ట్ర బార్డర్కి వెళ్ళడానికి కూడా మీరు సిద్ధంగా ఉన్నారా?
ఆ, ఉన్నాం ఉన్నాం మేడం. అది కూడా ఒక కొంచెం ఆర్మీ సగం జనాల్ని మొత్తం ప్రిపేర్ చేసి వదిలేశారు మేడం. ఇప్పుడు ఏదైనా ప్ర- ఇప్పుడు యుద్ధం అయినా ప్రకటి ఇప్పుడు యుద్ధం ప్రకటించింది కదా మేడం, శ్రీనగర్ వెళ్ళడానికి సగం మంది ఆర్మీని ప్రకటి.
ఓ రైట్ చంద్రశేఖర్, మీరు చెప్పండి, మీరు అడగచ్చు.
రైట్, ఏదైతే చందక రవికి సంబంధించినటువంటి విషయం ఏదైతే ఉందో, చందక రవి చాలా ఆలోచితంగానే ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. రేపటి పౌరుల కోసం, రేపటి పౌరుల భవిష్యత్తు కోసం, మన భారతదేశ ధన మాన ప్రాణ ఆస్తులు రక్షించుకోవడం కోసం రవి లాంటి ఎంతోమంది ఆర్మీ జవాన్లు అయితే ఈరోజు రీకాల్ ద్వారా కూడా యుద్ధ రంగంలో అయితే అడుగు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే భారత సైన్యాన్ని చూసి, భారతదేశానికి సంబంధించినటువంటి మద్దతును చూసి ఓర్వలేనటువంటి పాకిస్తాన్ అయితే పూర్తిగా చతికిల పడిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే చచ్చిన పాము కాస్త విషం ఉంది అని చూపించుకోవడానికి మాత్రమే పాకిస్తాన్ అయితే మిసైల్స్ కానీ లేదా డ్రోన్లు కానీ ప్రయత్నిస్తూ ప్రయోగిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
Right
ఈ నేపథ్యంలో రవి లాంటి యువకులు వెళ్తే పాకిస్తాన్ పూర్తిగా చిత్తైపోయేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు Durga.
right thank you Chandrasekhar, thank you Ravi గారు, జవాన్ రవి గారు. Salute to you, all the best to you అండి. Thank you.